దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు సామెతల గ్రంథం 17వ అధ్యాయం. దేవుడు ప్రతిరోజు అనేక విషయాలను నేర్పిస్తూ ఉన్నారు. ప్రతిరోజు వాక్య ధ్యానం చేయడం ఎంత దీవెనకరం అంటే, వాక్యంలో ఇలా రాయబడింది, అనుదినము నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశం వినువాడు ధన్యుడు అని. ఆయన ఉపదేశం వినేవారే ధన్యులైతే దాన్ని అవలంబించేవారు ఇంకెంత ధన్యులు కదండి. కనుక మీరు వింటున్నారు, సంతోషం. వినడం మాత్రం కాక అవలంబించేవారుగా ఉంటే మరీ ధన్యులుగా మార్చబడతారు. మనం చాలా ఇష్టపడేటువంటి ఆహారం ఉంది. ఎవరైనా మనకి రుచికరమైన ఆహారం పెడితే చాలా సంతోషిస్తాం. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా స్పెషల్ ఇంట్లో తయారు చేసినప్పుడు కానీ కొంచెం ఎక్కువ తినడానికి ప్రయత్నం చేస్తాం. బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వండేటువంటి రుచికరమైన ఆ భోజన పదార్థాలని ఆస్వాదిస్తూ తింటాం. ఎందుకంటే వాళ్ళు వండే విధానం కానీ ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే బంధువులు వచ్చారు కదా అని ఫంక్షన్స్లో కూడా స్పెషల్గానే వండుతారు కనుక చాలా ఇంట్రెస్ట్గా తింటారు చాలామంది. అయితే వాక్యం ఏం చెప్తుందనంటే, గొడవ ఉండిన వారి ఇంటికి వెళ్ళి అలాంటి వారి దగ్గర కడుపు నిండా తినడం కంటే నెమ్మది కలిగి ఉండి ఏదో రొట్టు ముక్క ఆ పూట తినడం బెస్ట్ అట. ఎందుకంటే రుచిగల పదార్థాలు ఉన్నాయి, కానీ ఆ ఇంట్లో గొడవలు, అసమాధానం ఉంది. అలాంటి ఇంట్లో ఏముంటాం, ఏం తింటాం? అందుకే జగడం నిండిన ఇంట్లో సంతృప్తికరంగా భోజనం చేసిన వేస్టే. ఏదో రొట్టె ముక్క తినేసి ఇంట్లో పడుకుంటే మంచినీళ్ళు తాగేసి అది బెటర్ అంటున్నాడు. కొన్నిసార్లు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. చక్కగానే వండుంటారు కానీ ఆ రోజు తినబుద్ధి లేదు. కారణం ఏంటంటే ఆ గొడవ వలన మనశ్శాంతి లేదు, తృప్తిగా తినబుద్ధి లేదు. అందుకే అంటున్నాడు, అలాంటి ఇంటి దగ్గర ఉండడం కంటే బయటకు పోవడం బెస్ట్ అని. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మనలను పవిత్రులుగా చేయాలి అని. అందుకనే పవిత్రులుగా చేయటానికి వెండికి బంగారానికి ఎలాగైతే అగ్ని యొక్క పరీక్ష అవసరమవుతుందో, 7 సార్లు అగ్నిలో కాల్చి పుటం వేసి వాటిని శ్రేష్టమైనటువంటి మేలిమి బంగారముగా తయారు చేస్తారు. అప్పటి వరకు దానిలో ఉన్నటువంటి ఆ మస్టు అనగా కల్మషం, ఆ మట్టి, ఇదంతా కూడా తీసివేయబడాలి. అన్నిసార్లు శుద్ధి చేస్తేనే తప్ప అది పరిపూర్ణతలోనికి రాదు. అలాగే దేవుడు ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తున్నారు. దేవుడు మనకి పరీక్షలు పెడతారట. ఎందుకు పరీక్షలు పెడతారంటే మనలను సువర్ణంలాగా అంటే బంగారంలాగా తయారవ్వాలనే ఉద్దేశం. అందుకే మనకు వచ్చేటువంటి పరీక్షలు ఎలా ఉంటుందంటే అగ్ని పరీక్షలు మంటలాగా ఉంటాయి. ఎలాగైతే బంగారాన్ని అగ్నిలో వేసి కాలుస్తారో అలాగే మన జీవితంలో కూడా ఈ విషమ పరీక్షలు అనేటువంటి అగ్నిలో వేసి మన యొక్క విశ్వాసాన్ని ఆయన బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. అందుకని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, మిమ్మల్ని పుటము వేసి తిని. ఎలాగేశారు? వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది అనే కొలుములో వేసి తిని. ఎందుకు ఇబ్బంది అనే కొలుములో వేశాడు అని అంటే ఇబ్బంది తర్వాత ప్రభు అనుగ్రహించే ఆ శ్రేష్టత కొరకే. ఈరోజు నీ జీవితంలో ఏదో ఒక ఇబ్బంది, సమస్య, వేదన, దుఃఖం పట్టి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నదా? ఒకవేళ దేవుని వల్లనే కలిగి ఉంటే ఖచ్చితంగా నీకు గొప్పదైన ఘనతను ప్రభు ఇస్తాడు. అత్యధికమైన ఆనందం చేత నిన్ను నింపుతాడు. పోయిన దానికంటే రెట్టింపు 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 తప్పకుండా పొందుతావు. ఎంత ఏడ్చావో, ఎంత నలిగిపోయావో, ఎంత దుఃఖపడ్డావో, ఎంత అసమాధానం ఫీల్ అయ్యావో, ఎంత హృదయ వేదనతో కన్నీళ్లు కార్చావో, రెట్టింపు సంతోషాన్ని దేవుడు తప్పక నీకు ఇస్తాడు. అందుకనే దుఃఖంతో ఉండకు, వేదనని భావించుకు, దేవుడు చేసేటువంటి కార్యాల కొరకు హృదయపూర్వకంగా వేచి ఉండటానికై ఇష్టపడు. ప్రియులరా, పేదవారిని హేళన చేస్తారు. వారికి ఉండేటువంటి వస్త్రాలు కానీ, వారుండే నివాసం కానీ, వారుండే పరిస్థితులు కానీ చూసినప్పుడు మనకు నచ్చదు. అలాంటి సమయంలో వాళ్ళని చూసి, ఏ నీకేం బట్టలు బాగలేదు, ఏ మీకేం ఇల్లు లేదు, ఏ మీకు ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయని చూసి హేళన చేసేవాళ్ళు ఉంటారు. వాక్యం ఏం చెప్తుందంటే అలాంటి హేళన దయచేసి మీరు చేయవద్దు. ఎందుకంటే సృష్టికర్తను నువ్వు నిందిస్తున్నావు. సృష్టికర్త అయిన దేవుడే కదా వాళ్ళని చేశాడు. ధనవంతులను చేసిన వాడు, మధ్యవర్గంగా ఉండేవాళ్ళని, పేదవాళ్ళని కూడా చేసినవాడు దేవుడే. మరి దేవుడు చేస్తాడు కనుక వాళ్ళని చూసి మనం హేళన చేస్తే దేవుణ్ణి హెటకరం చేసినట్టు, దేవుణ్ణి చిన్న చూపు చూసి మాట్లాడుతున్నప్పుడు మనము ఎప్పుడు కూడా ఎవరిని కించపరిచి మాట్లాడొద్దు, ఎవరిని తక్కువగా అంచనా వేయొద్దు. ఈరోజు స్థితి బాగోలేని వారు రేపు బాగుంటారేమో, ఈరోజు పరిస్థితి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు రేపు సమృద్ధిలోనికి వెళ్ళిపోతారేమో. నీకేం తెలీదు, నాకేం చెప్పలేం. లోకంలో ఉన్న ఒక సామెత ఉంది, ఓడలు బళ్ళు అవుతాయట, బళ్ళు ఓడలు అవుతాయి. అంటే కొన్ని దినాలైతే పరిస్థితులన్నీ ఆశ్చర్యంగా మారిపోతాయి. అప్పుడు నువ్వు నోరు మూసుకోవాల్సి వస్తుంది. అందుకని ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ డేస్లో దేవుడు ఆశ్చర్యకరంగా పరిస్థితులను మార్చేయగలుగుతాడు. ఒక రోజు ఒక విషయాన్ని విన్నాను. అప్పటి వరకు వాడు పేదోడట, అప్పటి వరకు పేదోడట. ఎప్పుడో లాటరీ కట్టాడట, లాటరీ దొరికింది, ఆ లాటరీ వచ్చింది. లాటరీ ఎంత అంటే 10 కోట్లు. ఏదో టూకీగా ఎక్కడో దారిలో ఉంటే 10 రూపాయలేనట ఆ లాటరీ. 10 రూపాయలే కదని లాటరీ కట్టాడు. కానీ అది ఒక రోజున 10 కోట్లు వచ్చేసింది అతనికి. అప్పటి వరకు అతను చూసి బికారోడు, తెంగరోడు, అలాగే ఎలాగెలాగని హేళన చేశారు. ఒక్కసారిగా డబ్బు వచ్చేటప్పటికి ఇమ్మీడియట్లీగా అతను ఇల్లు కట్టేశాడట. ఆ డబ్బు వచ్చిన తర్వాత ఒక మంచి కారు కొనుక్కున్నాడట. హైలీ మెయింటెనెన్స్కి వెళ్ళిపోయాడు. ఏ వీధుల్లో అయితే కొన్ని రోజుల కిందట బికారోడుగా తిరిగాడో అదే వీధుల్లో ఒక గొప్ప ధనవంతుడు అయిపోయాడు. ఇప్పుడు ఏం చెప్తావు? అందరికీ లాటరీ తగులుతుందని చెప్పడానికి వీల్లేదు. ఒక రోజున ఒక పరిస్థితి ఇలాగ ఉండొచ్చు, ఇంకొకసారి దేవుడు ఆశ్చర్యంగా మార్చేయచ్చు. ఒక 10-15 సంవత్సరాల జీవితంలో మాది కూడా పాకలో ఉన్నాం. అంతకు ముందేదో గొప్పగా ఉన్నాం, అది తర్వాత విషయం. మళ్ళీ మాకు వివాహం అయ్యేటప్పటికి అలాంటి దీనస్థితికి వచ్చాం. అలాంటి స్థితిలోంచి దేవుడు మరలా ఈరోజు కారుల మీద తిరిగే స్థితిని దేవుడు ఇచ్చాడు. అంటే ఎప్పుడు అలాగే ఉండిపోతుందని ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఈరోజు బాగోలేదంటే రేపు బాగోరు అని అనొద్దు. అందుకనే పేదవారిని చూసి హేళన చేయొద్దు. దేవుడు వారిని లేవనెత్తుతాడు. ఈ రోజున నీ స్థితి బాగోలేదేమో బిడ్డలారా, వాళ్ళు వీళ్ళు హేళన చేస్తున్నారేమో, తక్కువ చూస్తున్నారేమో, చిన్న చూపు మాటలు మాట్లాడుతున్నారేమో, ఫీల్ అవ్వద్దు. ప్రతిరోజు నీ గురించి ప్రభు ఆలోచన చేస్తున్నాడు. ప్రతిరోజు నీకు నూతనమైన కార్యాన్ని చేయాలని తలంపు కలిగి ఉన్నాడు. ఏదో ఒక రోజు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. ఆశ్చర్యకరమైన పరిస్థితులు నువ్వు చూస్తావు. నిన్ను ఎవరైతే అన్నారో, నిన్ను ఎవరైతే హేళన చేశారో, నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళందరి నోర్లను దేవుడు మూయిస్తాడు. కాబట్టి పేదవారిని చూసి నువ్వు ఎప్పుడు ఏమనుకో, నువ్వు కూడా ఆ స్థితిలో ఉండుంటే తప్పక దేవుడు లేవనెత్తుతాడని విశ్వాసంతో ఉండాలని దేవుని సేవకుడికి తెలియజేస్తున్నాను. నీ జీవితంలో మరొక విషయాన్ని తెలుసుకోవాలి, తప్పకుండా నేర్చుకోవాలి. ఏంటి అని అంటే ప్రేమను వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ధనవృద్ధి కాదు, వస్తువృద్ధి కాదు, పొలవృద్ధి కాదు కావలసింది. ఇతరుల పట్ల ప్రేమ కలిగిన జీవితాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకు అని అంటే లోకంలో కరువైపోతుంది ప్రేమ. మనుషుల మధ్యలో ప్రేమలు లేవు ఇప్పుడు ఈ రోజున. దేవునికి మధ్యలో దేవునితో ప్రేమ లేదు ఈ రోజున, తగ్గిపోయింది. ఎలా తగ్గిపోయింది అని అంటే ఈ రోజున అమ్మా నాన్నతో హ్యాపీగా గడపట్లేదు, పిల్లలతో హ్యాపీగా గడపట్లేదు, స్నేహితులతో హ్యాపీగా గడపట్లేదు. అంతా కూడా అదొక రకమైన దరిద్రం పట్టేసినట్టు అయిపోయింది. ఏమైపోయిందంటే ఇప్పుడు ఫ్రెండ్షిప్ ఎలాగుంటుంది? ఫ్రెండ్షిప్ అంటే అక్కడ సెల్ అక్కడ ఉంటుంది, ఇక్కడ సెల్ ఉంటుంది. ఒరేయ్ నువ్వు ముందుకు జరపరా, అక్కడ ఆడిని కాల్చరా, ఇక్కడ నేను చంపేరా, ఏంటది ఫ్రీ ఫైర్ అట. ఫ్రెండ్షిప్ ఏంటి ఇంతే. నేను అప్పుడప్పుడు చూస్తున్నాను, నలుగురు ఐదు కుర్రలు కూర్చుంటారు, ఎవడో మాట్లాడుకోడు, అక్కడుండే సెల్లలో నొక్కుకుంటూ okay okay brother, okay brother అంటున్నాడు. ఏట్రా ఓకే బెదర్, ఏదన్నా చెప్తున్నాడేమో అనుకున్నాను ఒకరోజు నేను. ఏమీ లేదు, ఏదో గేమ్స్ ఆడుతున్నారు. అక్కడ నలుగురు కూర్చుంటున్నారు, ఒక గంట 2 గంటలు కూర్చొని గేమ్స్ ఆడుకుంటున్నారు. అక్కడి నుంచే డిస్పర్స్ అయిపోతున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నారు. అంటే ఇంతసేపు వాళ్ళు అక్కడ కూర్చున్నది ఎందుకంటే గేమ్ ఆడుకోవడానికి. అయ్యో ఒకరికొకరు మాట్లాడుకోవట్లేదే, ఆప్యాయత లేదే, ప్రేమలు లేవే. ఇన్నాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు కలిసి చక్కగా ముచ్చట చెప్పుకునేవారు, కలిసి భోజనం చేసేవారు. ఈరోజు ఎక్కడుంది? అమ్మ ఎప్పుడో చేస్తుంది, నాన్న ఎప్పుడో చేస్తారు, పిల్లలు చేయాలంటే చేస్తారు, లేకపోతే లేదు. అంతా అదొక దరిద్రం అయిపోయింది. మరింత బాగా చెప్పాలంటే ఈ మొబైల్ వచ్చిన తర్వాత అందరి మధ్యలో ప్రేమలు దూరం అయిపోయాయి. భార్య భర్తలు ఇద్దరు కలిసే పడుకుంటారండి. ఈ మనిషి ఏమో ఫోన్ అట్టుకుని ఇటువైపు తిరుగుతుంది, ఆ మనుషుడేమో ఫోన్ అట్టుకుని అటువైపు తిరుగుతాడు. అయిపోయింది. ఇంకా ఎవడికి నిద్ర వస్తే, ఎవడికి కళ్ళు మండితే అప్పుడు పడుకోవడమే. అంతేగాని ఆ పడుకునేటప్పుడు కష్టమో సుఖమో సంతోషమో ఏం పంచుకోవడం ఏం లేదు ఈ రోజున. అంత దుర్భాగ్యమైన పరిస్థితి. మీకు అర్థమవుతుందా? ప్రేమలు కనపడుతున్నాయా? ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, ఎన్నాళ్ళ చక్కగా భోంచేయండి, అది చేయండి, ఇది చేయండి, వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు అని అనేవారు. ఇప్పుడు అలాగ లేదు. వచ్చిన వెంటనే వచ్చారా సంతోషం, అయితే మీ సెల్ మీరు అట్టుకోండి, మా సెల్ మేము అట్టుకుంటున్నాం. ఏమైపోయాయి ప్రేమలేయి? మొత్తం పాడైపోయాయి. ఇక సెల్తో ప్రేమ తప్ప, ఇక సెల్లే ప్రేమ తప్ప, ఇక మనుషులు ఎవరు ప్రేమతో ఉండే పరిస్థితులు కనబడటం లేదు. ఈ వాస్తవాలను అర్థం చేసుకోండి. మొబైల్ని దూరం చేయండి సాధ్యమైనంత వరకు. ప్రేమ ఆప్యాయతలతో ప్రజలతో మెలగడానికి ప్రయత్నం చేయండి. బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రేమను అభివృద్ధి చేసేవాడు తప్పుదములను దాచిపెడతాడు. ఎవరైనా జరిగిన దాన్ని మాట మాటికి మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ప్రేమను అభివృద్ధి చేయడానికి ఇష్టం లేదు. ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని మరలా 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 ప్రస్తావన తెస్తారు. నువ్వు అలాగా, మీ అమ్మ ఎలాగా, మీ నాన్న ఎలాగా అని అయిపోయింది, మళ్ళీ అత్తమాటికి కెలుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రేమ వృద్ధి చేయటానికి ఇష్టపడతలేదు. ఏదో జరిగిపోయిందిలే అని దాన్ని విడిచిపెట్టేస్తే వాళ్ళు ప్రేమ అభివృద్ధి చేయాలని ఆలోచన కలిగి ఉన్నారని జ్ఞాపకం చేసుకో. కొంతమంది మూర్ఖపు మాటలు మాట్లాడతారు. ఆ మూర్ఖపు మాటలు ఏం చేస్తాయంటే హృదయాలు గాయపరుస్తున్నాయి, ప్రేమను దూరం చేసేస్తున్నాయి, ఆప్యాయతలన్నింటినీ కూడా నాశనం చేసేస్తున్నాయి. వాడినన్నా పిల్లలను పోగొట్టుకున్నటువంటి ఎలుగుబంటినైనా ఎదుర్కోవచ్చటండి. కానీ మూర్ఖపు మాటలు మాట్లాడే వారిని ఎదుర్కోలేమట. కొంతమంది మూర్ఖంగా మాట్లాడతారు, ఓ బాబు మీతో మాట్లాడలేమురా బాబు అని అనిపించుకుంటారు వాళ్ళు. కనుక అలాంటి మూర్ఖపు మాటలు మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఉంటే, ఒక మెంటల్ వ్యక్తిలా ప్రవర్తిస్తుంటే ఈ రోజు నుంచి నీ స్వభావాన్ని మార్చుకో. మూర్ఖంగా మాట్లాడుకు, ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడు. ఇప్పటికైనా మాట్లాడడం నేర్చుకో. కొన్నిసార్లు ఏదో మాట మాట వస్తుంది, ఫ్రెండ్స్లోనో ఫ్యామిలీలోనో ఎక్కడో దగ్గర వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే పెంచుతారండి. ఎలా పెంచుతారంటే అప్పుడప్పుడు ఆనకట్టలు తెగిపోతుంటాయి. తెగిపోవడానికి ముందు చిన్న రంధ్రం పడి ఉంటుంది, లేకపోతే చిన్న ప్రాబ్లం అయ్యింది వాటర్ యువతలు కారుతూ ఉంటుంది. కానీ అదేమైపోద్ది అంటే చూద్దాంలే పట్టించుకుందాంలే అని అనుకునేటప్పటికి ఆనకట్ట తెగిపోద్ది, డ్యామే పగిలిపోద్ది. అలాగే చిన్న చిన్న గొడవలు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండు, అది గొడవ పెరగడానికి ముందే కట్ చేసి అంటున్నాడు. కొంతమంది అలా కాదు, గొడవకు రెడీ అవుతారు, కయ్యానికి కాలు దూవుతారు అన్నట్లు ఉంటారు. కుదురుగా ఉండరండి. ఎప్పుడు గొడవ ఆడదామా, ఎవరు దొరుకుతారా, ఏ వంక దొరుకుతుందా అని ఎప్పుడు చూసేవాళ్ళు ఉంటారు. పనికి మాలిన వాళ్ళు. గొడవ వచ్చే పరిస్థితి వస్తే దాన్ని ఏం చేయాలంటే కట్ చేసి గొడవ రాకుండా చూడాల. మాట మాట పెంచేసుకొని అని నేను పెద్ద పౌరుషం పోతానని చెప్పేసేసి పనికి మాలిన విర్రవీగేతనం వద్దు. చక్కగా ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడటానికి ప్రయత్నం చేయి. గొడవ రాకముందే దాన్ని కట్ చేసేయి, ఏదో విధంగా తప్పించే ప్రయత్నం చేయి. ఎందుకు అనవసరంగా గొడవలు రేపుతావు? ఎదటోడు కట్ట జామీన్ ఉండేవాడు బుద్ధి లేనోడు తెలివి లేనోడు అని చెప్తున్నాడు. జామీన్ అంటే మీకు తెలుసు కదా, ఎదుటోళ్ళు ఇంక మధ్యలో ఉండి నేను ఇస్తానండి వాళ్ళు ఇవ్వకపోతే అని మధ్యలో డబ్బులకి ఒప్పుకుంటూ ఉంటారు, మధ్యవర్తిత్వం చేస్తుంటారు. అంతే, తడిగుడ్డ నెత్తి మీద వేసేసుకుని మూలపోయి పడుకోవడమే. కారణం ఏంటంటే ఆ డబ్బులు తీసుకున్నవాడు చల్లగా బాగానే ఖర్చు పెట్టుకున్న పనులన్నీ పూర్తి చేసేసుకుంటాడు. 4 రోజులు బాగానే ఇచ్చినట్టు ఉంటాడు. ఇంకా ఐదో రోజు ఇంకా పని అయిపోద్ది. దరిద్రం ఏంటంటే వీడి మధ్యలో ఉన్నాడేమో, వీడికి తగులుకుంటుందంటే అదంతా. ఇక ఎంత బాధపడతారంటే మీతో చెప్పానేమో, మా ఫ్రెండ్ ఒకడు అలాగే 4 లక్షల రూపాయలు మధ్యవర్తిత్వం చేసి మా ఓడేనండి మా ఫ్రెండ్ అనండి నేను ఇచ్చాడు. కాగితం లేదు ఏమీ లేదు. ఆడు తీరా సమయం చూసి చేతులు ఎత్తేసి నా వల్ల కాదన్నాడు. ఆ డబ్బులు ఇచ్చినోడు ఊరుకుంటాడా? ఊరుకోలేదు.
దాదాపుగా 2.5 లక్షలు కట్టాడట. ఇంకా 1,50,000 కట్టాలి రాని రీసెంట్గా నెల 2 నెలలు అయింది నాతో మాట్లాడుతున్నప్పుడు చెప్పాడు. ఆడి చేతులు ఎత్తేసాడు, రా బాబు నువ్వు 4 లక్షల రూపాయలు నేను కడుతున్నాను, ఇంత కర్మ వచ్చి పట్టింది నాకు అని. ఎందుకు మధ్యలో ఉన్నావు? లేదండి ఫ్రెండ్ అని ఉన్నానండి, లేకపోతే తెలిసినోడని ఉన్నాను, బాగా కావలసినోడని ఉన్నాను, మా ఓడే కదా అని ఉన్నాను. అందుకే మరి మీ ఓడే కదా కట్టేసే మర్యాదగా. చాలా జాగ్రత్త బిడ్డలారా, పొరపాటును కూడా మధ్యలో ఉండకండి. తెలుసో తెలియకో ఇప్పుడు వరకు ఉన్నావేమో, ఇక మీద తెలిసి ఎవరికి అలాంటి మధ్యవర్తిత్వం ఉండకు. నీ దగ్గర ఉన్నాయనుకో 100 1000 లక్ష ఇచ్చేసేయి, అవి వస్తాయి వచ్చాయి, లేకపోతే పోయాయి, లేకపోతే నోరు మూసుకొని ఊరుకో. అంతేగాని అనవసరంగా ఏదో పెత్తనం చేసి మధ్యలో దూరేవనుకో, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావు. ఎంత అద్భుతమైన వాక్యం చూడండి. జీవితాలు కట్టబడతాయి, బ్రతుకులు స్థిరపరచబడతాయి, సరిలేని వారు సరిచేయబడతారు, జ్ఞానం లేని వారికి జ్ఞానం ఆపాదించబడుతుంది. అమూల్యమైన విషయాలు ఇవన్నీ మన జీవితంలో జరగాల్సిన జరుగుతున్న విషయాలు. నిజమైన స్నేహితుడట విడవకుండా ప్రేమిస్తాడట. అటువాడు కష్టంలో బాధలో సహోదరులాగా అంటే అన్నదమ్ముల్లాగా ఉంటాడట. నిజమైన ఫ్రెండ్. యోహాను సువార్త 15వ అధ్యాయంలో 13 నుంచి 15 వచనాలు కనుక మనం ధ్యానం చేస్తే అక్కడ యేసు ప్రభువారు అంటున్నారు, మీరు నా మాట వినిని ఎడల మిమ్మల్ని దాసులని నేను పిలవక స్నేహితులని పిలుస్తాను అని చెప్తున్నారు. ఎంత గొప్ప భాగ్యం! ప్రభు చెప్తున్నారు, నా మాట మీరు వింటే నాకు ఫ్రెండ్స్ అవుతారని. అబ్రహాం గురించి వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడట. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి మాట ఇది. మరి దేవునికి స్నేహితులుగా ఉంటే ఆయన నిజమైన స్నేహితుడు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టగలిగిన వాడు కంటే ఇంకెవడు గొప్పవాడు అన్నాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు ఆయన. కనుక అలాంటి స్నేహితుడు విడవకుండా ప్రేమిస్తాడు. ఒకే లోక సంబంధమైన స్నేహితులు నీకున్నారా? అయితే వాళ్ళు నీవు కష్టంలో బాధలో నిజంగానే ప్రేమ ఆప్యాయతలు కుమరిస్తున్నారా? నిజంగా నీ కష్టం అంటే వస్తున్నారా? లేకపోతే కష్టాలన్నీ పోయాక ఒరే నాకు అప్పుడు కుదరలేదు అందుకని ఇప్పుడు వచ్చాను అంటున్నారా? వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్ కాదు. వాళ్ళ అవసరత అక్కర్లన్నీ పక్కన పెట్టి నీ కూడా నీతో ఉండగలిగినటువంటి వారే నిజమైన స్నేహితులు. మాటలు కాదు, కార్యాలకు చేతలకు కనబడాలి. నీ జీవితంలో గర్వబోతున్నావేమో, తన వాక్యంలో ఎత్తు చేసుకున్నవాడంట వాడే గర్వహృదయం కలిగిన వాడు, వాడు నాశనాన్ని వెతుకుతున్నారు. ఈ రోజున నువ్వు గర్వంతో ఉంటే నువ్వు నాశనాన్ని వెతుకుతున్నావని గుర్తుపెట్టుకో. అందుకనే నీ జీవితంలో గర్వం రానీకు. నీకున్న దాన్ని బట్టి ఎప్పుడు కూడా గర్వపోకు. ఎందుకంటే ఒక రోజున నీకున్నదంతా కూడా నువ్వు విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విడిచిపెట్టేసే దాని కొరకు గర్వంతో పేటరేగిపోతే నాశనం అయిపోతున్నావు. నువ్వు నాశనాన్ని వెతుక్కుంటున్నావు. అందుకనే గర్వాన్ని విడిచిపెట్టు. ఆనందంతో ఉండే హృదయం అట ఆరోగ్యానికి కారణం అవుతుందట. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయి. కలిగిన వాటితో తృప్తిగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. అది తినడానికి ఉండడానికి ఏదైతే ఉందో దాంట్లో ఆనందించు, అంతే తప్ప ఇది లేదు అది లేదు, వాళ్ళు చూడు వీళ్ళు చూడని ఆ ఆలోచనలు విడిచిపెడితే నువ్వు కలిగిన దాంట్లో తృప్తిగా ఉండడం ఎప్పుడైతే ప్రయత్నం చేసావో నీ హృదయంలో ఆనందం ఉంటుంది. ఆ ఆనందం నీకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అదే హృదయం నలిగిపోయింది అనుకోండి, నీ ఎముకల్లో కుళ్ళైపోద్దట, నీ ఎముకల్లో ఉన్న మూలుగు కూడా పాడైపోతుంది. అందుకనే జాగ్రత్త కలిగి నీ హృదయాన్ని ఆరోగ్యంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి సంసిద్ధపరచుకో. బిడ్డలారా, చివరిగా ఒక మాట, నీవు ఎక్కువగా మాట్లాడుతున్నావేమో, ఎక్కువగా మాట్లాడేవాడు తెలివి తక్కువ వాడు అని వాక్యం చెప్తుంది. తక్కువగా మాట్లాడేవాడట తెలివైనోడట. వాడు ఒకవేళ మూర్ఖుడు అయినను జ్ఞాని అనబడతాడని చెప్తా ఉన్నాడు. అంటే నువ్వు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. కొంతమంది డబ్బాలాగా వాగుతూనే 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 ఉంటారు. మాట్లాడుతుంటే చెవుల్లో ఆ సీసం వేసినట్లుగా, చెవుల్లో రంధ్రాలు పడిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అంత ఇరిటేషన్ తెచ్చేస్తారు. అలాగే ఎప్పుడూ మాట్లాడుకు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత జ్ఞానివి అని అనబడతావని బైబిల్ చెప్తుంది. ఒకవేళ మూర్ఖుడు అయినాను సరేనట. కనుక తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను, అప్పుడు నీకు మేలు కలుగుతుంది. నీ జీవితంలో దేవుని వాక్య ప్రకారంగా బ్రతకటానికి ప్రభు నీకు సంపూర్ణమైన సహాయం చేసి ఏ ఏ లోపాలైతే ఉన్నాయో ఆ లోపాలన్నీ సరిచేసి ఆయనకి ఇష్టమైన బిడ్డగా నీ జీవితాన్ని ప్రభువే మలుచునుగాక. ఆమేన్.